సార్ నమస్కారం సార్ మలేషన్ నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇచ్చి కదా నేను నీకు తమ్ముడు ఇచ్చినాక మళ్ళా కలిసినా సార్ నాకు మొత్తం నువ్వు మొన్న కాల్కి రాకపోయిన ఎలక్షన్ లా కోట ఏమని చెప్పినవరా కోటేమని నువ్వు కార్ నీ ముందు పెట్టి అలా నువ్వు ఏ కార్లో అయితే తీసుకుపోయినావో ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చింద్రా నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని కలిపి కల్పిస్తా సిద్దిపెట్లేదు సార్ పెట్టుకురా నువ్వు నేను గలు పిలిపిస్తాము ఓకే సార్ మంచిగుండు ఇప్పటికైనా మంచిగుండు నీకు దంతబం పెడదాం అనుకున్నా అయ్యింది ఇప్పుడు గవర్నమెంట్ పోయింది మంచిగుంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం గానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదన్నా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది ఒక యాభై వేలు ఇచ్చినావు సార్ నేను ఆ మాట చెప్పవే నాకు నేను ఏమన్నా సార్ మీరు చెప్పి నేను రాంగ్ మాట్లాడతా సార్ అప్పుడు రవాణా వచ్చినాకని అంత ముందే కరెక్ట్ కోటమని చెప్తారు నా ఎలక్షన్ నేనేది చెప్పాను సార్ నీ దండం పెడతా నేను ఎవరు సార్ నేను కల్పిస్తా పెట్ట నేను కాదు వస్తాను సార్ నేనేందు చెప్పిన సార్ చెప్పిన వాళ్ళని నీకు కల్పిస్తాను చెప్పిస్తా సరే సార్ నేను ఎప్పుడైనా తప్పు చేసిన సార్ మేము ఎప్పుడు నేను సార్ బీజేపీ కోటేమని చెప్పిన తప్పు చేయలేను మంచి అని నా కోసం మస్తు కష్టపడ్డావు కానీ నా ఎలక్షన్ లో బీఎస్ కోటే నేను ఎమ్మెల్యే ఏదన్నా లేదు సార్ నేను ఎవరుస్తా నేను నువ్వు సిద్ధిపేట్లప్పుడు కలివన్నా నీకు కల్పిస్తావాలి